నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with Tirupati. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన కాంగ్రెస్ అధిష్టానం సీరియస్ గా ఉంది. రాహుల్ గాంధీ కూడా రేవంత్ రెడ్డికి వార్నింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడన్న చర్చ వినబడుతున్నది. ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేత మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీకి పోయేటటువంటి ప్రయత్నం చేసినట్టు మొన్న. సో ఆయన ఢిల్లీకి పోయినప్పుడు అధిష్టానం దగ్గరికి పోయిండు, అధిష్టానంతో డిస్కస్ చేసిండు, అధిష్టానంతో భేటీ అయింది అనేటటువంటి చర్చలు కూడా వినబడ్డాయి. మరి రేవంత్ రెడ్డి పైన ఏమైనా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎక్కించి చెప్పిండా, లేకపోతే రేవంత్ రెడ్డి పైన ఏమైనా కంప్లైంట్ ఇచ్చిండా, ఏం జరిగిందో తెలియదు. కానీ రేవంత్ రెడ్డి కనుక ఇప్పుడు ఢిల్లీకి పోతే అధిష్టానం ముందు కూర్చుంటే ఫస్ట్ అధిష్టానం రేవంత్ రెడ్డి ప్రశ్నల వర్షం కురిపించేటటువంటి అవకాశం కనబడుతున్నది. సో ఇవన్నీ అంశాలు పక్కన పెడితే ఫస్ట్ క్వశ్చన్, ఒకవేళ అధిష్టానం రేవంత్ రెడ్డిని కనుక అడిగితే మొదటి క్వశ్చన్ ఏం అడిగేటటువంటి అవకాశం ఉందట అంటే, మళ్ళీ ఈ క్వశ్చన్ అధిష్టానం రేవంత్ రెడ్డిని అడగడానికి కూడా ఓ బలమైన రీజన్ ఉన్నది. ఆ రీజన్ ఏందనేది మనం ఎండింగ్ లో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పాయింట్ నెంబర్ వన్ వచ్చేసి, కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది? ప్రజాపాలన, ప్రజల కోసమే ఏర్పడినటువంటి పార్టీ, ప్రజల కోసమే ఈ ప్రభుత్వం వస్తుంది. రేవంత్ రెడ్డి అంటేనే ప్రజల దగ్గర నుండి పుట్టిండు, ప్రజల మనిషి, ప్రజల గుండెలో ఉన్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పి అనేకమైన డైలాగులు కొట్టే ప్రయత్నం చేసిరు. ఆఖరికి మంచిగానే డిసెంబర్లో అధికారంలోకి వచ్చిరు. డిసెంబర్ ఆరో తారీఖు మంచిగానే ప్రమాణ స్వీకారం చేసిరు, స్వీట్లు పంచుకున్నారు, దావతులు చేసుకున్నారు, అంత మంచిగానే ఉన్నది, ఓకే. తర్వాత ఏం చేసిరు వీళ్ళు, ప్రగతి భవన్ కాడ ఉన్నటువంటి కంచెలు బద్దలు కొట్టి ప్రగతి భవన్ అనేటటువంటి పేరుని ప్రజాభవన్ లెక్క మార్చే ప్రయత్నం చేసిరు. సో తెలంగాణ ప్రజలు కూడా ఈ ప్రగతి భవన్ అనేది ఏంది, ప్రగతి భవన్ కేసీఆర్ కంచెలు అయిపోయినాయి, గోడలు అయిపోయినాయి, కేసీఆర్ ఫామ్ హౌస్ లెక్క అయిపోయింది, కేసీఆర్ ఇల్లు అయిపోయింది, ఒక గడీలు అయిపోయినాయి అని చెప్పి సరే ప్రజాభవన్ అని పెట్టి ప్రజలకు సంబంధించినటువంటి పేరే ఉందని చెప్పి ప్రజలు కూడా యాక్సెప్ట్ చేసిరు. తర్వాత ప్రజాభవన్లో మంత్రులు ఉంటారు, ఎమ్మెల్యేలు ఉంటారు, ఎమ్మెల్సీలు ఉంటారు, ముఖ్యమంత్రి ఉంటారు, కలెక్టర్లు ఉంటారు, ఉన్నతాధికారులు ఉంటారు. మీ సమస్యలు మీకేమన్నా ఉంటే మీరు దరఖాస్తులో రాసి, అంటే ఒక పేపర్ మీద రాసి ఆ పేపర్ని ప్రజాభవన్లో దరఖాస్తు చేయమని చెప్పి తెలంగాణ సమాజానికి కాంగ్రెస్ సర్కార్ చెప్పింది. అప్పుడు ప్రజలు కూడా నిజమే కావచ్చు, మన సమస్యలు పరిష్కారం అయిపోతుందేమో, ఒక దరఖాస్తు ప్రజాభవన్లో పెడితే అయిపోతుంది కదా అనేటటువంటి ఆలోచనతో ట్యూస్డే రోజు, ఫ్రైడే రోజు తండోపతండాలుగా ఓన్లీ హైదరాబాద్కి సంబంధించినటువంటి జనాలు మాత్రమే కాదు, ఎక్కడెక్కడ నుండో వచ్చిర్రు. ఆదిలాబాద్కి సంబంధించినటువంటి అడవులకెళ్ళి, ఏటూరు నాగారం అడవులకెళ్ళి, భూపాలపల్లి ఏజెన్సీ ప్రాంతాలకెళ్ళి, ఏది ఆ మంచిర్యాల అని చెప్పి, లేకపోతే అటు పెద్దపల్లి, వాటు కాగాజ్ నగరు, ఆ మహారాష్ట్ర బార్డర్లకెళ్ళి, కాళేశ్వరం అట్లకెళ్ళి మొత్తం ప్రజావాణికి సంబంధించినటువంటి పేపర్ అంటే వాళ్ళు దరఖాస్తు రాసుకుని ఇట్లా కుప్పలు కుప్పలు తెచ్చిర్రు. బీఆర్ఎస్ పార్టీ చేసిన దందాలు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే చేసిన అరాచకాలు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ చేసిన భూ కుంభకోణాలు, ప్రజలను ఎట్ల ఇబ్బంది పెట్టిరు. ఏది దళిత బంధు పైన, లేకపోతే అన్ని బంధుల పైన, గొర్రెల స్కీమ్ పైన, డబుల్ బెడ్రూమ్ పైన, లేకపోతే కమిషన్ పైన ఏది ఎస్సీ కమిషన్ కార్పొరేషన్ లోన్ల పైన కూడా మొత్తం దండుకుర్రు పైసలు. ఒక్కొక్కడు ఇరవై శాతం, ముప్పై శాతం, ఒక్కొక్కడు పది శాతం లోన్లు మింగిర్రు వీళ్ళంతా. ఎవరు? ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు. ప్రజలకు వంద శాతం పోతే ఆ వంద శాతం ఇరవై శాతం వీళ్ళు నొక్కి ఎనభై పబ్లిక్ ఇచ్చే ప్రయత్నం చేసిర్రు. ఇవన్నీ కూడా బీఆర్ఎస్ వాళ్ళు చేసినటువంటి కథలన్నీ, ధరణి పైన జరిగినటువంటి దందాలు కూడా, భూములు కబ్జాలు పెట్టినటువంటి వ్యవహారంలో మల్లారెడ్డి బాగోతాలు, ఎమ్మెల్యేల బాగోతాలు, ఇవన్నీ ప్రజలు ఏం చేసిరు? కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డది, మన సమస్యలు దరఖాస్తు మీద రాసుకొని పోయి ప్రజావాణిలో ఇస్తే మన సమస్య అయిపోతుంది కదా అనుకురు. అట్లా దాదాపు లక్షలాది పిటిషన్లు వచ్చినాయట. ఇప్పుడు ఆ పిటిషన్లు ఏడ కనబడుతున్నాయి ఎరికైనా? ఇట్లా బార్ కాడికి పోతే బార్ కాడ బార్ల వాళ్ళు ఇది వాళ్ళకి ఏదో పెడతారు కదా, శాప శాప ముక్క ఏదైనా పెడతారు కదా, ఆ బార్లలో శాప ముక్కల కింద కనబడుతున్నాయి ఆ అప్లికేషన్లు. వైన్ షాపు పోతే వైన్ షాపులో గూడాలు పెడతారు కదా, ఆ గూడాలకు పొట్లాలు కడుతుర్రు ఆ ప్రజావాణికి సంబంధించిన అప్లికేషన్లు. లేకపోతే పొద్దుగాల ఏదైనా మన వస్తువులు కొంటాం కదా కిరాణా షాప్లో, కిరాణా షాప్లో వస్తువులు కొన్నప్పుడు వాడు ఏదైనా సుట్టిస్తాడు కదా, ఆ సుట్టించే పేపరు ప్రజావాణికి సంబంధించిన దరఖాస్తు. గింత ఘోరమా మరి, గింత దారుణమా? లేకపోతే నేను బయట ఒక కాడ చూసిన మొన్న, గమ్మత్ అనిపించింది. ఇది మార్కెట్ నడుస్తూ ఉంటే ఆ మార్కెట్ కాడ ఆమె పచ్చి పచ్చి కాకుండా ఎండిన చేపలు ఉంటాయి కదా, ఎండిన బొమ్మడాలు చేపలు అవి ఉంటాయి కదా, వాటిని ఆమె ఏం చేస్తుందంటే ప్రజావాణికి సంబంధించిన దరఖాస్తు బండిలు గింతుంది, గింత పేపరు వాళ్ళు మంచిగా రాసుకొని ప్రజావాణిలో ఇచ్చారు. ఈ ప్రజావాణి నాకు ఎట్లా తెలిసిందంటే ప్రజావాణికి సంబంధించిన స్టాంప్ ఉంది, ఆ ప్రజావాణికి సంబంధించినటువంటి జిరాక్స్ పేపర్లు కూడా ఉన్నాయి, దాంట్లో వాళ్ళు ఇచ్చి వాళ్ళకి సంతకాలు కూడా ఉన్నాయి, కింద సంతకాలు కూడా పెట్టారు లోపల అధికారులు. ఆ ప్రజావాణి పేపర్లకి ఒక్కొక్క పేపర్ తీసి సుట్టిస్తుంది. అమ్మ ఇది ఆ పేపర్లు కదా, ఇది ప్రజావాణి ప్రజల సమస్యల పేపర్ అని ఏమో సార్ మా తెలియదు, మొన్న కాడ కొన్నాం అంటుంది ఆమె. అంటే గిట్ల పేపర్లు ప్రజల సమస్యల పేపర్లు పల్లి పుట్నాలకు గూడాలకు పనికొస్తున్నాయి ఇప్పుడు. మందు షాపుల కాడ, వైన్ షాపుల కాడ, కిరాణా షాపుల కాడ, లేకపోతే మార్కెట్లల్లో, కూరగాయల మార్కెట్లలో పనిచేస్తున్నాయి. అయితే ఇప్పుడు జరుగుతున్న కథ ఏంటంటే అంటే దాదాపు ముప్పై మూడు జిల్లాలు నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ఉన్నటువంటి జనం సుమారు వీళ్ళకు ఒక ముప్పై నుండి నలభై లక్షల అప్లికేషన్లు వచ్చినాయి ఇప్పటిదాకా. సో ఎస్టిమేషన్ మనకు తెలియదు, ఎస్టిమేషన్ కోట్లాది మంది వచ్చిర్రు అని చెప్తారు, ముప్పై నలభై లక్షల అప్లికేషన్లు వచ్చినాయని చెప్పి కొంత వినబడుతున్న అంశం. ఈ ముప్పై నలభై లక్షల మంది జనము ఈ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఎవడైనా పర్యటన పోతే నియోజకవర్గానికి ఫస్ట్ అరే బాబు మేము ఇచ్చినటువంటి అప్లికేషన్ ఏమైందని అడుగుతున్నారట. మేము ఎప్పుడో ప్రజావాణిలో అప్లికేషన్ పెట్టుకున్నాం మా సమస్య మీద, ఇప్పటిదాకా పరిష్కారం కాలే, మస్తు డైలాగులు కొట్టిరు మీరు. ఇప్పుడు మళ్ళీ ఏమంటారు, రైతు రుణమాఫీ కాకపోతే అప్లికేషన్ పెట్టుకో అంటారు. ఏమన్నా తెలివి ఉందా?
గతంలో పెద్ద పెద్ద సమస్యలు అప్లికేషన్ పెట్టుకుంటేనే పల్లి పల్లి బఠానీలో పనిచేస్తున్నాయి అప్లికేషన్ పేపర్లు. ఇప్పుడు రుణమాఫీ అప్లికేషన్ పెట్టుకుంటే అవుతుందా? కాబట్టి రైతులు క్వశ్చన్ చేస్తున్నారు ఎమ్మెల్యేలను, మేము ఎప్పుడో ఇచ్చినటువంటి అప్లికేషన్ పేపర్ పైన మీ విచారణ ఏమైంది? మీరు అప్పుడే సమస్యకు పరిష్కారం దొరుకుతుందని చెప్పుడుతోటే మేము అది నమ్మి ఇంపార్టెంట్ పనులున్నా కూడా పనులన్నీ వదిలిపెట్టుకొని మీ తానికి వచ్చినాం. మీ తానికి వచ్చి అప్లికేషన్ పేపర్ పెట్టుకున్నాం, దరఖాస్తు ఇచ్చినాం ప్రజావాణిలో, మస్తు సమస్యలు ఉన్నాయని చెప్పి వచ్చినాం. ఏం చేసారు మీరు? ఇంకోటి గమ్మత్ అసలు దారుణం అంటే కొన్ని కొన్ని సన్నివేశాలు చూస్తే కన్నీళ్ళు వస్తాయి. ఎక్కడో ఆదిలాబాద్ అడవులకి వెళ్ళి వస్తారు చాలా మంది, ఆ గూడాలలో తాండాలకి వెళ్ళి వస్తారు. వాళ్ళు వచ్చి ప్రజావాణి ముందు పండుకుంటారు. అది ఉంటుంది కదా ఫుట్పాత్, ఆ ఫుట్పాత్ మీద పండుకుంటారు వాళ్ళు. ఎప్పుడో రెండు గంటలకు మూడు గంటలకు వస్తారు, ఎప్పుడు తీస్తారు ప్రజావాణి, ఎప్పుడు పోయి దరఖాస్తు ఇద్దామని చాలా మంది అట్లా కన్నీళ్ళు పెట్టుకున్నాం కొన్ని కొన్ని సన్నివేశాలు చూస్తే. ఎందుకంటే మేమే పోయేది, నాతో పాటు అనిలు వీళ్ళంతా పోయేది, మేము అందరం మైకులు పట్టుకుని పోయే వాళ్ళ మైకులు పెట్టేది, వాళ్ళు మాట్లాడే మాటలు కన్నీళ్ళు వచ్చేది, అంత ఘోరంగా ఉంటుండే సిచ్యువేషన్ అక్కడ. అంటే ఇంత దారుణంగా కష్టపడి పబ్లిక్ మా సమస్యలకు పరిష్కారం దొరుకుతుందేమో అని చెప్పి ప్రజావాణిలో దరఖాస్తు పెట్టుకుంటే ఇప్పటిదాకా ప్రజావాణి దరఖాస్తులు పత్తకులేవు. ఆఖరికి బొమిడాలకు, ఎండి చేపలకు దానికి పనిచేస్తున్నాయి దరఖాస్తు పేపర్. ఇప్పుడు ఈ దరఖాస్తు పేపర్ల పైన ఎమ్మెల్యేలకు పబ్లిక్ క్వశ్చన్ చేసే ప్రయత్నం చేస్తారు. ఏంద ఏమైంది, ఏడు దాకా వచ్చినాయి మీ కథ, ఎందుకు వస్తున్నారు మా నియోజకవర్గాలకు, ఎందుకు వస్తున్నారు మా ఊర్లకు, మా మా పల్లెలకు, మా తండలకు అని చెప్పి పబ్లిక్ అడిగితే ఏం చేయాలో అర్థం కాక తెల్లమోహం పెట్టుకొని, వీళ్ళు ఆల్రెడీ నలగనే ఉంటారు మా కానీ తెల్లమోహం పెట్టుకొని పోతున్నారట కార్లు ఎక్కి, తెల్ల కార్లలో. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డికి పెద్ద టార్చర్ అయిపోయింది. ఈ దరఖాస్తులు ఏమైనాయి, ఈ దరఖాస్తులు ఎటుపోయినాయి? కొన్ని ఏమో అటు హిమాయత్ నగర్ సైడ్ ఎటో పోతుంటేనట గాలి కొట్టుకుపోయినాయట. కొన్ని పేపర్లు ఏదో ఫ్లైఓవర్ కాడ, ఆ సెక్రటేరియట్ కాడ ఏదో ఫ్లైఓవర్ కాడ గాలి కొట్టుకుపోయినాయట పేపర్లు అన్నీ రోడ్డు మీద కనబడుతున్నాయట. వాళ్ళకి అంత సోయి ఉంది. మరి ప్రజల సమస్యలు అంటే గింత సోయి. ఆ పేపర్ల పైన ఇప్పుడు రాహుల్ గాంధీ సీరియస్ అయిన చర్చ వినబడుతున్నది. ఇది ఒక పెద్ద చర్చ. ఎందుకంటే దాదాపు లక్షలాది మంది జనం అప్లికేషన్లు పెట్టుకుంటే అట్లీస్ట్ ఆ అప్లికేషన్ గురించి రేవంత్ రెడ్డి తొమ్మిది నెలల నుండి ఇప్పటిదాకా మాట్లాడేటటువంటి సిచ్యువేషన్ లేదు. అసలు ఆ పేపర్ చదివితే ఒక్కొక్కళ్ళ సమస్య ఒక్కొక్క రకం ఉంటుంది, వర్ణాతీతం ఉంటుంది వాళ్ళ బాధలు. ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక రాష్ట్ర ప్రభుత్వానికి పేపర్లో రాసిన వాళ్ళు చాలా మంది చనిపోనికి సిద్ధంగా ఉన్నారు, సమస్యలు పరిష్కారం కాక. ఆఖరికి చనిపోవడానికి సిద్ధంగా ఉండేటోడు కూడా పేపర్ రాస్తే మా సమస్య పరిష్కారం దొరుకుతుందేమో అని చెప్పి పేపర్ రాసే ప్రయత్నం చేసిర్రు. అట్లే మన సమస్యకు పరిష్కారం దొరికితే మనం ఇంకా చాలా రోజులు బతుకుందాం అని చెప్పి ఇంత ఆలోచనలో ఉండి పబ్లిక్ ఇంత కష్టపడి ఏడు ఏడుకల్లో వచ్చి ప్రజావాణిలో దరఖాస్తు ఇస్తే ఆ దరఖాస్తు ఇప్పటిదాకా గతి లేదు. ఇప్పుడు ఈ ఎమ్మెల్యేలు అందరూ రేవంత్ రెడ్డి ప్రెజర్ పెడుతున్నారట, సార్ ఆ దరఖాస్తు పేపర్లు ఏమైంది సార్, అది జర ఉపాయం కట్టురని చెప్పి. రేవంత్ రెడ్డి దరఖాస్తు పైన ఎక్కడిది, ఆయన పెద్ద పెద్ద ఇష్యూసే పట్టించుకోడు, ఇదో పెద్ద లెక్కన ఆయనకు, ఆయన పట్టించుకుంటలేదు.
మళ్ళీ వీళ్ళు ఏం చెప్పారు డైలాగులు, రేవంత్ రెడ్డి సార్ ఉంటాడు లోపల అని చెప్పారు. రేవంత్ రెడ్డి సార్ ఒకసారి ఉన్నాడట, ఒక రోజు ఫోటోల బ్యాచ్, ఫోటోలు దిగిండు, వీడియోలు గీడియోలు అన్ని బయటకు వచ్చినా వెళ్ళిపోయింది. తర్వాత బట్టెన కూడా రెండు మూడు రోజులు ఉన్నాడు, ఆయన చదువుకున్నాడు, వెళ్ళిపోయింది. తర్వాత సీతక్క గారు లేకపోతే మంత్రులు అందరూ ఉన్నారు, వాళ్ళు వెళ్ళిపోయింది. తర్వాత కలెక్టర్లు ఉన్నారు రెండు మూడు రోజులు, కలెక్టర్లు కూడా చదువుకొని వెళ్ళిపోయారు. ఆఖరికి ఎవరు ఉన్నారు లోపల? చిన్న చితక అధికారులు ఉంటారు కదా, వాళ్ళు ఉన్నారు లోపల. సంతకాలు పెట్టుడు, దరఖాస్తు పేపర్ బీరువాలు నూకుడు, కథం. సాయంత్రం ఒకటితో పత్తా లేకుండా పోడు. సాయంత్రం ఎక్కడిది? పొద్దుగాల కాంచెలి పన్నెండు గంటలు పదకొండు గంటలు ఎంత అని రెండు గంటల దాకానా? పన్నెండు గంటల దాకా ఏమో, పన్నెండు గంటల దాకానే ఉంటుంది. పన్నెండు అవరితోటే కథం, ఇంటికి పోవడం మళ్ళా. ఓ గిదో కథ. కాబట్టి ఈ దరఖాస్తు పేపర్ల పైన రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి పైన సీరియస్ అయిందనే చర్చ వినబడుతున్నది. అసలు ఇవి ఏమైనాయి? రేపటి రోజు కూడా చర్చ వస్తే ఈ అంశం పైన కాంగ్రెస్ పార్టీ పరువు అయ్యే అవకాశం ఉండొచ్చు. ప్రజాపాలన ప్రజాపాలన అని చెప్పి దరఖాస్తు పేపర్లు తీసుకొని ఇప్పటిదాకా సమస్యలు పరిష్కారం కాలే. ఎప్పుడో ఇచ్చినటువంటి సమస్య, ఐదు నెలల కింద ఇచ్చిన పేపర్ ఇప్పటిదాకా సమాధానం దొరకకపోతే ఆ పేపర్ ఇచ్చినాడు ఉన్నాడా, చచ్చిపోయిండా, వాని సమస్య ఏంది, వాని కథ ఏందో తెలుసుకోవాలి కదా. ఏం లేదు, తూతూ మంత్రం తుమ్మకాయ మంత్రం తోటి ఉన్నారు. కాబట్టి దరఖాస్తు పేపర్కి సంబంధించినటువంటి విషయంలో ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి పైన తిరగబడేటటువంటి అవకాశం కనబడుతున్నది. అలాగే చాలా మంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని క్వశ్చన్ చేస్తున్నారట. మా ఊరికి వస్తున్నారు సార్, లేకపోతే మా ఇంటికి వస్తున్నారు, మేము ఎప్పుడో ఇచ్చిన దరఖాస్తు పేపర్ ఇప్పటిదాకా మీరేం పట్టించుకోలేదు సార్, మీ దాకా వస్తుందేమో అనుకున్నాం, మన నియోజకవర్గ పేరు రాసినాం, పేరు రాసి మరి ఇచ్చినాము, దాంట్లో ఏం లేదు సార్, మా సమస్య ఇప్పుడు పరిష్కారం కాలేదు అని చెప్పి చాలా మంది మా దగ్గరకు వచ్చినటువంటి పబ్లిక్ కూడా, అమ్మ మీరు ప్రజాభవన్ ప్రజాభవన్కి ప్రజావాణికి పోయినా అంటే ఫస్టే పోయినాం సార్, మూడు నెలల క్రితమే పోయినాం, ఇప్పటిదాకా సమస్యకు పరిష్కారం లేదు, ఇబ్బంది అవుతుందని అడుగుతున్నారు వాళ్ళు, వాళ్ళు చెప్తున్నారు. సో ఈ అంశం పైన రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి పైన సీరియస్గా ఉన్నాడట. ఫస్ట్ ప్రజావాణికి సంబంధించినటువంటి దరఖాస్తులు ఏంది, ఫస్ట్ ఎందుకు స్టార్ట్ చేసిరు, ఎందుకు ఎండ్ చేసిరు, ఇప్పటిదాకా ఎందుకు కంటిన్యూ అవుతలేదు? చాలా మంది పబ్లిక్ మస్తు మంది సమస్యలు ఉంటాయి. ఈరోజు నాకో సమస్య ఉంటుంది, రేపు నీకో సమస్య ఉంటుంది. ఈ సమస్యల పైన ప్రభుత్వం కనుక నిజంగానే ఆలోచించి ఒక కొలీకి తీసుకొచ్చి దీనికి ఒక పరిష్కారం చూపిస్తే రేపటి రోజు నాకు కూడా పోబుద్ది అవుతుంది. ఎప్పుడో సంవత్సరంకి ఏది ఆరు నెలలు ఏడు నెలల కింద ఉన్నటువంటి దరఖాస్తు పేపర్లు ఇంకా గదే బీరువాలో పెట్టుకొని మురుక్కుంటుంటే నా సొంటోళ్ళు మీ సొంటోళ్ళు పోతారా? ఉన్నాయే పరిష్కారం లేవు, నేను పోయి ఏం చేయాలో దరఖాస్తు పెట్టుకొని అని చెప్పి చాలా మంది వస్తలేరు. కాబట్టి దరఖాస్తుకు సంబంధించినటువంటి విషయంలో లెక్క చెప్పాలా, ఎవరెవరు సమస్యలు పరిష్కారం చేసిరో చెప్పండి అనేటటువంటి అంశాన్ని కూడా అధిష్టానం కాంగ్రెస్ పైన సీరియస్ ఉంది, తెలంగాణ కాంగ్రెస్ పైన అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నది. చూద్దాం ఈ దరఖాస్తుకు సంబంధించినటువంటి విషయంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ విధమైనటువంటి స్పందన తెరపైకి తీసుకొస్తారని.